యువనేత నల్లమిల్లి మనోజ్ రెడ్డి రక్తదాని శిబిరాన్ని ప్రారంభించగా మాజీ శాసన సభ్యులు సత్తి రెడ్డి జెండా ఊపి ర్యాలి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో నల్లమిల్లి మనోజ్ రెడ్డి మాజీ శాసన సభ్యులు సత్తి సూర్యన రెడ్డి రామరెడ్డి మంగయ్యమ్మ సేవా సంస్థ అధినేత తేతలి నారాయణ రెడ్డి హాస్పిటల్ సూపరింటెండెంట్ రామగురు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సుమారు అరవై మంది రక్తదానం చేశారు అలానే రక్తదానం పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో జీవి సాయి మాధవి కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు ర్యాలీలో మూడు వందల మంది విద్యార్థులు ట్రస్ట్ సభ్యులు భాను ప్రకాష్ చక్రధర్ రెడ్డి లక్ష్మణ్ రెడ్డి రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకుడు నాగిరెడ్డి మాట్లాడుతూ కరోనా సమయంలో నిరాశ్రయుల పడిన ఇబ్బందులు చూసి వారికి ఆహారం అందించే ముఖ్య ఉద్దేశముగా సంస్థ ప్రారంభించామని సేవా కార్యక్రమాలు పలువురు దాఖల సహకారంతో చేస్తూ ముందుకు వెళుతున్నామని రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు తెలియజేశారు गणेश ने गणपत खंड गणेश ब्लड जय भाई claps మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇది నాలుగో రక్తదాన సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది ఈ మనం సైతం చారిటబుల్ ట్రస్ట్ అనేది స్థాపించి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు పూర్తయింది లాక్డౌన్లో ఎవరికి కూడా నిరాశ్రైలగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి ఆకుల బాధల్ని గుర్తించిదాని కార్యక్రమంతో మొదలైంది ఈరోజు ప్రతిరోజు కూడా ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది సంవత్సరంలో ఒకసారి డెడ్ క్యాంపు సంవత్సరంలో ఒకసారి ఐ క్యాంపు పెట్టడం జరుగుతుంది అదే రీతిలో ఇవాళ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున అంపర్తి గవర్నమెంట్ హాస్పిటల్లో డెడ్ క్యాంపు పెట్టడం జరిగింది గర్భిణీ గర్భిణీ స్త్రీలు తలసేనియ చిన్నారులు యాక్సిడెంట్కి గురై సకాలంలో రక్తం దొరకగా ఇబ్బంది పడుతున్నటువంటి చాలా మంది కోసం వాళ్ళ గురించి ఆలోచించి ఈ రోజున ఈ రక్తదాం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజున ఎక్కడ జరుగుతున్నట్టే కాకుండా మీ సరౌండింగ్స్లో ఎక్కడికక్కడ బ్లడ్ క్యాన్స్ ఉంటుంటాయి లేదా బ్లడ్ బ్యాంక్స్ ఉంటుంటాయి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా మీరు మీ దగ్గర ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని కోరుకుంటున్నాం ఈ రోజులో రక్త రక్తం సంక్షాకాలంలో స ఎంతమంది అవస్థలు పడుతున్నారో మనకి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఎక్కడికక్కడ కనిపిస్తూనే ఉంటున్నాయి ఈ చాకబుల్ ట్రస్ట్ పెట్టినప్పటి నుండి కూడా కేవలం అన్నదానమే ముఖ్య ధ్యేయంగా ఇప్పటికీ కూడా మేము ప్రతిరోజు ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం ఈ మనం పేద చాకులు స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ప్రతిరోజు యాభై నుండి వంద మంది వరకు కూడా మనం ప్రతిరోజు నిరాశ్రాయులుగా ఉన్నటువంటి వృద్ధులకు చిన్న చిన్న పిల్లలకు కూడా ఫుడ్ డొనేట్ చేస్తూనే ఉన్నాం ఈ కార్యక్రమాలతో పాటుగా ప్రతి నెల కూడా నిరుపేదల కింద ఉన్నటువంటి కొన్ని కొన్ని కుటుంబాలకి నిత్యావసర చర్కులు పంచి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఇదే సేవా స్ఫూర్తితో నేను మా మన చేతి చాటు మెంబర్స్ అందరూ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది మీ అందరి సపోర్టు ఖచ్చితంగా మా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను